Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, మనము ప్రకటన గ్రంథము 6వ అధ్యాయంలో రాయబడిన 6 ముద్రలు అవి విప్పబడినప్పుడు ఏ ఏ సంభవాలు జరుగుతాయి అనేది ధ్యానిస్తాను. ఈ క్రమంలో భాగంగా 5 ముద్రలను గురించి ఆల్రెడీ 5 వీడియోస్ చేయడం జరిగింది. ఎవరైనా సరే చూడకపోతే ఆ లింక్స్ను పైన ఐకార్డ్స్లోను అలాగే ఎంటైటిల్స్లోను డిస్క్రిప్షన్లోను ఫస్ట్ కామెంట్లో కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తాం. వాటిని కూడా చూసే ప్రయత్నం చేయండి. ఈ వీడియోలో మనము 6వ ముద్ర జరిగినప్పుడు ఏ సంభవాలు జరుగుతాయి, అది ఏ కాలంలో జరగడం అవకాశం ఉన్నది అనేది మనము కూలంకషంగా తెలుసుకుందాం. అయితే మెయిన్ కంటెంట్లోకి వెళ్ళే ముందు Jesus Christ is coming very soon అని ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. అయితే ప్రియులారా, ఇక కనుక మనము విషయంలోనికి వెళ్తే మొదటిగా ప్రకటన గ్రంథము 6వ అధ్యాయము 12 నుండి 17 వచనాలు చదువుతున్నాను. ప్రకటన గ్రంథము 6వ అధ్యాయము 12 నుంచి 17 వచనాలు. ఆయన 6వ ముద్రను విప్పినప్పుడు నేను చూడగా పెద్ద భూకంపము కలిగెను. సూర్యుడు కంబలి వలె నలుపాయెను, చంద్రబింబమంతయు రక్తవర్ణమాయెను. పెద్ద గాలి చేత ఊగులాడు అంజూరపు చెట్టు నుండి అకాలపు కాయలు రాలినట్లు ఆకాశ నక్షత్రములు భూమి మీద రాలెను. మరియు ఆకాశ మండలము చుట్టబడిన గ్రంథము వలనేనది తొలగిపోయెను. ప్రతి కొండయు ప్రతి ద్వీపమును వాటి వాటి స్థానములు తప్పెను. భూరాజులను, గనులను, సహస్రాధిపతులను, ధనికులను, బలిష్ఠులను, ప్రతి దాసుడును ప్రతి స్వాతంత్రుడును కొండ గుహలలోను బండల సందులలోను దాగుకొని సింహాసనాసీనుడై ఉన్న వాని యొక్కయు గొర్రె పిల్ల యొక్కయు ఉగ్రత మహాజనము వచ్చెను. దానికి తాళ జాలిన వాడెవడు? మీరు మా మీద పడి ఆయన సన్నిధికిని గొర్రెపిల్ల ఉగ్రతకును మమ్మును మరుగు చేయుడి అని పర్వతములతోనూ బండలతోనూ చెప్పుచున్నారు. అయితే ప్రియులారా, ఇక్కడ మనము 6వ ముద్ర విప్పబడినప్పుడు ఏ ఏ సంభవాలు జరిగినాయి అనేది ఇక్కడ చెప్పడం జరిగింది. అయితే మనము ఇంతకుముందు 5వ ముద్ర విప్పబడినప్పుడు ఏం జరుగుతుంది అనేది చూసాం. 5వ ముద్ర విప్పబడినప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులు అందరూ కూడా చాలామంది హతసాక్షులైన ఉదంతము గురించి అది తెలియజేస్తుందని మనం తెలుసుకున్నాం. అయితే ఈ హతసాక్షులైన వారు మరి దేవుడికి మొర్ర పెడుతున్న మొర మనకి 6వ అధ్యాయము 10వ వచనంలో కనిపిస్తుంది. వారు ఏమని మొర్ర పెడుతూ ఉన్నారు? నాదా, సత్యస్వరూపి, పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చకయు మా రక్తము నిమిత్తము భూవాసులకు ప్రతిదండన చేయకయు ఉందు అని బిగ్గరగా కేకలు వేసిరి అని అక్కడ రాయబడి ఉంది కదా. అయితే వారి యొక్క ఆర్తనాదాలకు మరి శ్రమకు ప్రతిఫలముగా ఈ ఉగ్రతను దేవుడు 6వ ముద్ర రూపములో ప్రపంచం అంతటి మీదకు తీసుకొని రాబోతా ఉన్నాడని, అలాగే ఇప్పటి వరకు మానవాళి చేసిన పాపాలన్నిటికీ కూడా ఒక మరి విధానము శిక్షగా అది భూమి మీదకి రాబోతా ఉన్నదన్న వివరము మనకు అక్కడ కనిపిస్తుంది. అయితే పిల్లలు, ఈ సంభవాలు ఎప్పుడు జరుగుతాయంటే చాలామంది ఏం చెప్తారంటే 1755వ సంవత్సరం నుండి 1845వ సంవత్సరం వరకు మధ్యలో లిస్బాన్లోనో లేకపోతే వేరే ప్రాంతాలలో ఇవి ఆల్రెడీ జరిగిపోయినాయి అండి అని చెప్తూ ఉంటారు. కానీ అది అంత మాత్రము సత్యము కాదు. ప్రకటన గ్రంథంలో రాయబడిన చాలా సందర్భాలు ఇంకా భవిష్యత్తు కాలములో మరి జరగవలసినవి ఉన్నవి అనేది మీరు గమనించాలి. అయితే ఈ 6వ ముద్ర జరిగినప్పుడు ఏం జరుగుతుంది అనేది ఒక్కొక్కటి సంభవాలను మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదట ప్రపంచం అంతా కూడా భూకంపం వస్తుందని ఇక్కడ రాయబడి ఉన్న విషయాన్ని మనం గమనించాలి. అయితే భూకంపం వచ్చినప్పుడు ఎన్నాళ్ళు కూడా మనం టీవీల్లోనూ వార్తాపత్రికల్లోనూ చూసాం కదండి. ఎటువంటి భూకంపం అది? అది ఒక దేశం మొత్తానికి ఎప్పుడు భూకంపం రాలా, ఒక స్టేట్ మొత్తానికి ఎప్పుడు భూకంపం రాలా, ఒక నగరానికో ఒక ప్రాంతానికో అది పరిమితమై ఉంటుంది. అట్లాగే రెక్టర్ స్కేల్ మీద దాని తీవ్రత ఎంత అని మరి వారు నిర్ధారణ కూడా చేస్తూ ఉంటారు. అయితే ఇది అటువంటి భూకంపము కాదండి. ఇది ఎటువంటి భూకంపం అంటే ప్రపంచమంతా కూడా భూమి కంపించేటువంటి భయంకరమైన భూకంపం. అటువంటి భూకంపము మానవాళి ఇంతకు ముందు ఎప్పుడూ కూడా చూడనటువంటి భూకంపము ఈ ప్రపంచం మీదకి రాబోతా ఉంది అన్న విషయాన్ని మనం గమనించాలి. అయితే ఆ భూకంపము వచ్చినప్పుడు దాని పరిస్థితులు ఎట్లా ఉంటాయంటే ధూళి ఆకాశం మీదకి రేగుతుంది, దుమ్ము ఆకాశం మీదకి రేగుతుంది. అయితే ఇంకా మనం గమనించినట్లయితే భూమి మీద ఉన్న రకరకాల గ్యాసెస్ ఆకాశములోనికి లీక్ అయ్యి ఆకాశ మండలము పాడైపోయేటటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. దాని ఫలితముగానే ఇక్కడ రాయబడి ఉన్న మాట, సూర్యుడు కంబలి వలె నలుపవుతాడట, చంద్రుడు చంద్రబింబము రక్తవర్ణం అవుతుందని అక్కడ రాయబడి ఉండటాన్ని మనం గమనించాలి. అయితే ప్రియులారా, ఏదైనా ఒక ప్రాంతములో భూకంపం వస్తేనే, ఒక చిన్న నగరంలోనో టౌన్లోనో భూకంపం వస్తేనే దాని తీవ్రత మామూలుగా ఉండదండి. అసలు దీన్ని మనం ఎస్టిమేట్ కూడా చేయలేం. ఎందుకంటే జపాన్ దేశం మీ అందరికీ బాగా తెలుసు. జపాన్ దేశము ఎకనామికల్గా అయితేనేంటి, ఇండస్ట్రియలైజేషన్ పరంగా అయితేనేంటి, మరి చాలా గ్రోత్ను కనబరుస్తూ మరి ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తుంది. మరి ఇప్పటికీ కూడా జపాన్ వరల్డ్ సూపర్ పవర్గా మారకపోవటానికి కారణం ఏమిటంటే తరచూ ఏదో ఒక న్యాచురల్ డిజాస్టర్ మీద ఈ జపాన్ దేశము కొట్టబడుతుంది. ఆ కారణంగానే చాలా కారణాల్లో అది ఎదగకపోవడానికి ఉన్న కారణాల్లో ఇది కూడా మెజారిటీ కారణం అనేది మనం గమనించాలి. 1923వ సంవత్సరంలో ఒక భయంకరమైన భూకంపము జపాన్లోని టోక్యో నగరం మీదకి రావటం జరిగింది. అప్పుడు జరిగిన నష్టం ఎంతంటే 140,000 మంది చనిపోయారు. అంత మాత్రమే కాక ఆస్తి నష్టాన్ని కనుక మనం అంచనా వేసినట్లయితే అప్పట్లో ఉన్న జపాన్ బడ్జెట్కి అది 4 సంవత్సరాల బడ్జెట్ కంటే ఎక్కువ నష్టం ఆ రోజుల్లో జరిగింది. అంటే నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే, ఒక టౌన్లోనో లేకపోతే ఒక్క సిటీలోనో ఒక ప్రాంతంలోనో కేంద్రీకృతమై భూకంపం వస్తేనే అంత నష్టం జరిగితే, ఇది ప్రపంచవ్యాప్త భూకంపము. అటువంటి విధముగా భూమి కంపించటాన్ని మానవాళి గతములో ఎప్పుడు చూసి ఉండదు. దాని కారణంగా మరి రేగేటటువంటి దుమ్ము, భూమి నుండి వచ్చేటటువంటి వాయువులు లీక్ అయ్యేటటువంటి గ్యాసెస్ మరి ఎంత తీవ్రంగా ఉంటాయో మరి అర్థం చేసుకోండి. దాని కారణంగా ఏం జరుగుతుందట? చంద్రుడు మరి కంబలి వలె నలుపైపోతాడట, క్షమించండి, సూర్యుడు కంబలి వలె నలిపోతాడట, చంద్రబింబం అంతయు రక్తవర్ణం అవుతుందని అక్కడ రాయబడి. ఇంకేం జరుగుతుందని కనుక మనం చూసినట్లయితే, అకాలములో అంజూరపు చెట్టు నుండి పడిన కాయలు ఎట్లాగైతే కింద పడతాయో ఆకాశ నక్షత్రాలు అట్లా పడతాయంట. ఇప్పుడు చెట్టు మీద నుంచి పండిపోయిన కాయలు టకటకటక రాలిపోతూ ఉంటాయి కదండి. అలాగే గ్యాప్ అనేది రాకుండా మరి లేకుండా ఆకాశం నుండి నక్షత్రాలు మరి రాలి పడిపోతూ ఉంటాయంట. గమనించండి ఎంత తీవ్రమైన విషయము. అయితే ఇక్కడ ఈ విషయాన్ని కనుక ఆలోచన చేసినట్లయితే ఈ సంభవము చాలా ఇల్లాజికల్గా కనిపిస్తుంది, అర్థం చేసుకోవటానికి చాలా అన్యూజువల్గా అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు అన్ని నక్షత్రాలు భూమి మీద పడేదాకా భూమి ఉండదు. ఎందుకంటే నక్షత్రం అనేది భూమి కంటే ఎన్నో వేల రెట్లు పెద్దది, వందల రెట్లు వేల రెట్లు పెద్దది. ఒక నక్షత్రము భూమి మీద పడితేనే అయిపోయినట్టే భూమి చరిత్ర. అందుకనే మనం చూస్తూ ఉంటాం, నాసా వాళ్ళు కానీ చాలామంది ఈ జోగ్రఫికల్ శాస్త్రవేత్తలు పలానా నక్షత్రము పలానా ఆస్ట్రాయిడ్ భూమికి దగ్గరలోకి వస్తుంది అని ప్రజలను అలర్ట్ చేసే ప్రయత్నం చేస్తారు. అది దగ్గరలోకి వచ్చి దాని అంచు భూమికి తగిలితేనే జరిగే నష్టము చాలా. అలాంటిది ఒక నక్షత్రం భూమి మీద పడితేనే భూమి ఉండదు. అన్ని నక్షత్రాలు భూమి మీద ఎట్లా పడతాయంటే, ఇప్పుడు ఏ కాలములో సంభవించబోతా ఉందో 6వ ముద్ర సంభవము దాన్ని బట్టే మనకు అర్థమవుతుంది. ఇంకా భూమి శాశ్వతముగా ఇక కనపడదు 6వ ముద్ర తర్వాత. ఇక ఏ మానవాళి మనుషుడు మిగిలి ఉండుటకు అవకాశం లేదు. ఆఖరి దినము భూమి అనుభవించబోయే ఆఖరి దినముల గురించి, ఆఖరి ఘట్టము, ఈ భూమి మీద ఉన్న ఆఖరి ఘట్టము గురించి బైబిల్ ఇక్కడ మాట్లాడుతూ ఉంది అన్న విషయాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రియులారా, ఇక్కడ మరి చూచాయిగా మనకు అర్థమవుతున్న విషయం ఏమిటంటే, మరి ఎట్లా పడిపోతుందంట? అంజూరపు చెట్లు కాయలు రాలినట్లు అవన్నీ కూడా కిందకి రాలుతాయంట. 2వ పేతురు పత్రిక 3వ అధ్యాయము 10వ వచనంలో కూడా అదే రాయబడి ఉంది. ఏ మాట రాయబడి ఉందంటే పంచభూతములు లయమైపోతాయి అన్న మాట అక్కడ రాయబడి ఉండటాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. అయితే చాలామంది ఇప్పుడు మన దేవుడికి ఏమి ఆయుధాలు లేకపోవచ్చు. ఇప్పుడు మనం చూసినట్లయితే చాలామంది దేవుళ్ళుగా చెప్పబడేవారు, పిలువబడేవారు, వారి చేతుల్లో అయితేనేంటి మరి వారికి ఉన్న అవయవాలలో చాలా ఆయుధాలు వారికి ధరించినట్టుగా మనం చూస్తూ ఉంటాం. మన దేశంలోనే కాదు, ఐగుప్తు చరిత్రను చూసిన, మెసపటేమియా చరిత్రను చూసినప్పటికీ కూడా ఆ విగ్రహాలకైతేనేమిటి వారు దేవీ దేవతలుగా పూజిస్తున్న వారికి ఆ రకమైన ఆ స్ట్రక్చర్ అనేది మనకు కనిపిస్తుంది. నన్ను కూడా గతంలో ఒక వ్యక్తి అడిగాడు, మా దేవుడికి మరి చాలా ఆయుధాలు ఉంటాయి, మరి మీ దేవుడికి ఏ ఆయుధం లేదేంటి అని అడిగాడు. ప్రియులారా, దేవుడు కొన్న ఆయుధాలు ప్రకృతే దేవుడి ఆయుధము, పంచభూతాలే దేవుడి ఆయుధము. కాబట్టి దేవుడి ఆయుధాలుగా నేను మీకు ఇప్పుడు పోల్చి చెబుతున్న ఆ పంచభూతాలు లయమైపోయే కాలము రాబోతుంది. అవన్నీ కూడా భూమి మీదకి దాడి చేయబోయే కాలము రాబోతా ఉన్నది అన్న విషయాన్ని ఇక్కడ మనం గమనించాల్సిన అవసరం ఉంది. మనము గమనించినట్లయితే మరి నోవాహు కాలంలో జలప్రళయం వచ్చినప్పుడు దేవుడు చెప్పాడు, మరలా జలప్రళయముతో భూమిని నేను నాశనము చేయను. కాబట్టి అంత్యకాలములో రాబోతోంది అగ్ని ప్రళయము. అగ్ని ప్రళయముతో దేవుడు ఈ భూమిని పంచభూతాలను లయము చేయబోతా ఉన్నాడు అన్న సంగతి మనం గుర్తించవలసిన అవసరం ఉంది. అయితే ఈ ఆరవ ముద్ర ఎప్పుడు జరుగుతుందంటే మొదటి 5 ముద్రల సంభవాలకి ఈ ఆరవ ముద్ర సంభవానికి మధ్యన మినిమం 1000 సంవత్సరాల కంటే ఎక్కువ గ్యాప్ ఉంటుంది. ఎందుకంటే మరి యేసుక్రీస్తు ప్రభుల వారి 1000 ఏళ్ల నీతి పాలన, ఈ ట్రిబులేషన్ పీరియడ్ ఏదైతే ఉందో శ్రమల కాలం అదంతా పూర్తయిపోయిన తర్వాత యేసుక్రీస్తు ప్రభులు వారు భూమిపైకి వచ్చిన తర్వాత 1000 ఏళ్ల పరిపాలన సాగుతుంది కదా, మరి దాని తర్వాత కదా ఈ భూమి అంతా లయమైపోయింది. కాబట్టి మినిమం 1000 సంవత్సరాల గ్యాప్ అనేది ఉంటుంది అనేది మనం గమనించాలి. ఈ మాట వినగానే చాలామంది కొంతమంది కామెంట్ చేస్తారు కింద, ఇదేంటది నువ్వు మతుడినే మాట్లాడతావని. మీరు ధ్యానించండి, లేఖనాలన్నింటినీ కూడా ఆధారము చేసుకుని ఒక వెర్షన్ని మీరు ఆలోచన చేసే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా భూమి మీద జరగబోయే ఆఖరి రోజు గురించే ఈ ఆరవ ముద్ర మరి మాట్లాడుతూ ఉంది అన్న విషయాన్ని మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అది ఇంకేం జరుగుతాయంట, ఆకాశము మరి చాప వలె చుట్టబడుతుందట. ఒక గ్రంథము చుట్టబడినట్లు ఆకాశము చుట్టబడి తొలగిపోతుందట. ఇక భూమి ఉండదు, ఆకాశం ఉండదు, మరి ప్రతిదీ కూడా లయమైపోయేటటువంటి పరిస్థితులు ఏర్పడతాయి అనేది మనం గమనించాలి. యెషయా గ్రంథము 34వ అధ్యాయము 4వ వచనం చదువుతున్నాను, గమనించండి. యెషయా గ్రంథము 34వ అధ్యాయము 4వ వచనం, ఆకాశ సైన్యమంతయు క్షీణించును, కాగితపు చుట్టవలే ఆకాశ వైశాల్యములు చుట్టబడును, ద్రాక్షవల్లి నుండి ఆకు వాడి రాలునట్లు, అంజూరపు చెట్టు నుండి వాడినది రాలునట్లు వాటి సైన్యమంతయు రాలిపోను. అయితే ప్రియులారా గమనించండి, ఇక్కడ కూడా భక్తుడు చెప్తా ఉన్నాడు. ఏమని చెప్తా ఉన్నాడంటే మరి అకాలపు కాయలు రాలినట్లు, అంజూరపు కాయలు రాలినట్లు నక్షత్రాలు రాలిపోతాయి అన్న విషయం ఇక్కడ కూడా చెబుతా ఉండటాన్ని గమనించండి. అయితే ఆకాశం ఏమవుతుందట, గ్రంథము చుట్టబడినట్లు ఆకాశము మరి చుట్టబడుతుంది అన్న మాటలు ఇక్కడ రాయబడి ఉన్నాయి. అయితే ఎప్పుడైతే ఈ సంభవాలన్నీ జరుగుతూ ఉన్నాయో ప్రజలు ఏం చేస్తారట? కొండల తట్టు, గుహల తట్టు పారిపోయి అక్కడ తలదాచుకునే ప్రయత్నం చేస్తారట. మీరు కనుక గమనించినట్లయితే ఇజ్రాయేలీలు మరి చాలా సందర్భాల్లో వారి శత్రువులు దాడి చేస్తూ ఉండగా, వారి పంటలను దోచుకుంటూ ఉండగా, వారికి ప్రాణాలకు హాని చేస్తారని కనీసము వారు ఇళ్లల్లో కూడా నివసించలేనటువంటి రోజులను మనం చూసాం. వారు వెళ్ళి ఎక్కడికక్కడ గుహల్లోనూ, కొండ గుహలలోనూ వారు దాక్కునేవారు. మరి అటువంటి పరిస్థితే ఇక్కడ మనకి కనిపిస్తుంది. ఎందుకంటే శత్రువు కాదిక, ఈ పంచభూతాలే శత్రువుగా మారి మానవుడి పైన దాడి చేసే రోజులు ఆ రోజులు అనేది గమనించాలి. అయితే ఏం చేస్తారట? కొండ గుహలలోనికి వెళ్ళిపోతారట. అక్కడికి వెళ్ళి తలదాచుకుంటారు. ఎందుకంటే అదొక్కటే సేఫెస్ట్ ప్లేస్. కారణం ఏమిటంటే భూమి మొత్తం దాని యొక్క కొలమానము, చుట్టుకొలత, అది యాక్చువల్గా రన్ అయ్యేటటువంటి యాక్సిస్, ఎర్త్ పోల్ అన్నీ కూడా డిస్టర్బ్ అయిపోయేటటువంటి సంఘటన అది. సూర్యుడికి అలాగే భూమికి మధ్యనున్న డిస్టెన్స్ కూడా అప్పుడు మారిపోతుంది. భూమి నుండి సూర్యుడు ఏ డిస్టెన్స్లో ఉండాలో పెర్ఫెక్ట్గా కొలిచి పెట్టాడు దేవుడు. ఎందుకంటే ఇంకొంచెం దగ్గరకు ఉన్నట్లయితే ఏమవుతుంది, ఆ వేడి తట్టుకోలేక మానవులు ఎవరో జీవించలేరు. కాబట్టి ఆ యొక్క డిస్టెన్స్ కూడా అప్పుడు డిస్టర్బ్ అయిపోతుంది. ఆ వేడిని ప్రజలు ఎవరో తట్టుకోలేరు. వాతావరణ ఉపరితలము మొత్తము మారిపోయి చిన్నాభిన్నమైపోయే పరిస్థితులు, ఎంతో కొంత సేఫ్టీ మరి గుహలలోకి వెళ్ళిపోతేనే, పారిపోతేనే దొరుకుతుంది అని ప్రజలు నమ్మేటటువంటి కాలములో దానికి జరిగేటటువంటి పరిస్థితులను గురించి ఇక్కడ బైబిల్ మాట్లాడుతూ ఉంది అన్న విషయాన్ని గమనించండి. కాబట్టి ఆరవ ముద్ర విప్పబడినప్పుడు ఏం జరుగుతుందట? భూకంపాలు వస్తాయి. ప్రపంచం ఇంతకు ముందు ఎప్పుడు అటువంటి భూకంపాన్ని చూడలేదు. అకాల వృక్షము నుండి కాయలు రాలినట్లు మరి నక్షత్రాలు రాలి కింద పడిపోతాయంట. ఆకాశము గ్రంథము వలె చుట్టబడినట్లు చుట్టబడుతుందట. ఇక ఆకాశం అనేది ఉండదు. ఇంకేమి జరుగుతుందంటే అక్కడ భక్తుడు చెబుతా ఉన్నాడు, ప్రజలందరూ కూడా కొండల తట్టు అలాగే గుహల తట్టు కూడా వెళ్ళిపోయేటటువంటి పరిస్థితులు దాపరిస్తాయని దాన్ని బట్టి మనము అర్థం చేసుకోవచ్చు. అయితే ప్రియులారా, మీకు ఇంతకుముందు వీడియోలో నేను ఒక మాట చెప్పడం జరిగింది. ప్రకటన గ్రంథము 6వ అధ్యాయములో ఏదైతే విషయాలు చెప్పబడినాయో సేమ్ అదే ఆర్డర్లో అంత్యకాలము గురించి మత్తయి సువార్త 24వ అధ్యాయము కనుక మనం చూసినట్లయితే అంత్యకాలములో జరగబోయే సంభవాలు ఎలా ఉంటాయని ఒలీవల కొండపైన శిష్యులు యేసుక్రీస్తు ప్రభులు వారిని అడిగినప్పుడు ఆయన కూడా సేమ్ ఇదే ఆర్డర్లో మరి ఆ వివరాలన్నింటినీ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ ప్రకటన గ్రంథము 6వ అధ్యాయంలో చెప్పబడిన విషయాలన్నీ ఇవి ఏమి జరుగుతాయి యాక్చువల్గా మనం తెలుసుకోవాలంటే యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్పిన ఆర్డర్ ఆఫ్ థింగ్స్ని అక్కడ మనం గమనించాల్సిన అవసరం ఉంది. అయితే ఈ సంభవాన్ని గురించి కూడా యేసుక్రీస్తు ప్రభులు వారు మాట్లాడారు. చదువుతా ఉన్నాను మత్తయి సువార్త 24వ అధ్యాయము 29వ వచనం చదువుతా ఉన్నాను. మత్తయి సువార్త 24:29. ఆ దినములు శ్రమ ముగిసిన వెంటనే చీకటి సూర్యుని కమ్మును, చంద్రుడు కాంతినీయడు, ఆకాశము నుండి నక్షత్రము రాలును, ఆకాశమందలి శక్తులు కదిలింపబడును. విన్నారు కదండి, యేసుక్రీస్తు ప్రభులు వారు కూడా చెప్పారు ఏం జరుగుతుందని. కాబట్టి 6వ ముద్ర విప్పబడినప్పుడు చాలా దారుణమైన పరిస్థితులు మరి జరిగేటటువంటి వివరాలను బైబిల్ ఇక్కడ తెలియజేస్తుంది. దీని తర్వాత పంచభూతాలు ఇక లయమైపోతాయి. ఈ భూమి అయితే కానీ వీటి ఏవి కూడా ఇక ఉండవు. కొత్త ఆకాశాన్ని కొత్త భూమిని దేవుడు సృష్టించబోయే పరిస్థితులు అప్పుడు ఏర్పడతాయన్న విషయాన్ని మీరు గమనించండి. కాబట్టి అయితే మనం భూమి మీద ఉన్నంతకాలం మరి వాళ్ళెవరో మనకు సహాయం చేస్తారు, వీరెవరో మనకు సహాయం చేస్తారని ఎదురు చూస్తూ ఉంటాం కదా. ఆ కాలంలో ఇక సహాయము చేయవాడు ఎవడో ఉండడు. నీ సైన్స్ పనిచేయదు, నీ లాజిక్ పనిచేయదు, నీ టెక్నాలజీ పనిచేయదు, నీ దగ్గర ఉన్న డబ్బులు పనిచేయవు. అలాగే ఈ భూలోకంలో గొప్పవారిగా చెప్పబడుతున్న రాజులు, భూరాజులు, భూస్వాములు వారెవరూ కూడా పనిచేయరు. వారెవరూ కూడా నీకు అక్కరకు రారు. ఎందుకంటే వారే కొండల తట్టు పారిపోయి వారి ప్రాణాలను కాపాడుకునేటటువంటి పరిస్థితి అప్పుడు ఏర్పడుతుందని మరి దేవుడు చెప్తా ఉన్నాడు. అయితే దేవుడు పంపించినటువంటి ఉగ్రతగా ఇది ఇక్కడ మెన్షన్ చేయబడింది అన్న వివరాలు గమనించండి. కాబట్టి ఇది ప్రియులారా 6వ ముద్ర మరి విప్పబడినప్పుడు ఏం జరుగుతుంది అన్న వివరాలు. అయితే మనం భక్తులుగా ఉన్నట్లయితే, యథార్థవంతులుగా ఉన్నట్లయితే దేవుడు మనలను ఈ ఉగ్రతల్లో దేనిలో కూడా మనం ఉండకుండా చక్కగా ఆయన కుడి పార్శ్వమున కూర్చోనడానికి, ఆయనతో పాటు విందులో పాల్గొనటానికి మనందరికీ కూడా గొప్ప అవకాశాన్ని దేవుడిస్తాడు. అయితే ఈ భూమి మీద ఏ గ్రంథములోనూ మరి నిత్య జీవము గురించి చెప్పబడిందో లేదో నాకు తెలియదు, కానీ చెప్పబడినప్పటికీ కూడా అది జరగని పని. నిత్య జీవం అనేది యేసుక్రీస్తు ప్రభుల వారి రక్తాన్ని నమ్మిన వారికి మాత్రమే, ఆయన రక్తములో పాలిభాగస్తులైన వారికి మాత్రమే అది బహుమానంగా ఇవ్వబడుతుంది. అటు బహుమానాన్ని నీవు నేను పొందుకోవాలని మరి మనస్ఫూర్తిగా నేను ఆశపడతా ఉన్నాను. ఆ దిశగా మీరు అందరూ కూడా అడుగులు వేసి దేవుడి యొక్క కృపను పొందుకొందరుగాక. ఈ వీడియో వచ్చిన ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీలోని సూచనలు కామెంట్స్ రూపంలో చెప్పే ప్రయత్నం చేయండి. మానకాయ పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశమును దీవించును గాక. ఆమేన్.